గణాధిపత్య నమః. ఓం శ్రీమాత్రే నమః. This is Kakinada P R Government Boys High School and Government Junior College, very most famous ancient educational institution in Kakinada, గ్రేటర్ కాకినాడ మహానగరం, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మన భారత్లో చాలా వెరీ యాన్షియంట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఇది. మనకి ఈస్ట్ గోదావరి జిల్లాలో arts college. P R P R full name Pithapuram Raja Government Junior College. Established is eighteen hundred eighty four. College code వచ్చేసి zero three zero five nine. Courses is maths, physics, chemistry, biological sciences, science గ్రూపులు, కామర్స్, ఎకనామిక్స్, సివిక్స్, ఆర్ట్స్ గ్రూప్ కూడా ఉన్నాయి. రాజా రాజా ఆర్విఎంజి రామారావు బహదూర్. This is government educational institution in Andhra Pradesh, very very famous, most famous educational institution, ప్రభుత్వ autonomous college at Kakinada. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Very very most famous educational institution, Kakinada city, in Kakinada city. Thank you very much. Please subscribe my channel, please like and share. ఇక్కడ చదువుకున్న ప్రముఖులు అవుట్ ఆఫ్ కంట్రీస్, ఇతర దేశాలు, న్యూయార్క్, జర్మనీ, ఫ్రాన్స్, మంచి అభివృద్ధి చెందిన నగరాల్లో ఎక్కువ లండన్, ఐర్లాండ్, ప్రపంచ దేశాల్లో ప్రతి దేశంలో ఢిల్లీ సైంటిస్టులు, ఐఐటియన్లుగా, మోస్ట్ ఫేమస్ మంచి మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్లుగా లోక్సభలో, రాజ్యసభలో పెద్ద పెద్ద మంచి సేవలు అందిస్తున్నారు. వీరి ఈ ఇన్స్టిట్యూషను బ్యాచిలర్ డిగ్రీ కాదు, post graduation, master degree courses అన్నీ ఉన్నాయి. This is an autonomous educational institution in Greater Kakinada in Andhra Pradesh, India. Very very most famous. Established year is eighteen hundred eighty four established. ఇండియాలోనే కదా, మన వరల్డ్కైతే చాలా ఫేమస్. మన తూర్పు తీరం కాకినాడ పోర్ట్ సిటీ కాబట్టి ఏన్షియంట్ సిటీలైన బందరు, కాకినాడ, చెన్నై, తూర్పు తీరంలో ఉన్న మంచి మంచి మహానగరాల్లో ఎస్టాబ్లిష్డ్ అయిన మంచి మంచి విద్యా సంస్థలు. ఈ విద్యా సంస్థల్లో చదువుకున్న మంచి మంచి మేధావులు, సైంటిస్టులు, ఐఐటియన్లు, ఇంజనీర్లు, ఆర్కిటెక్చర్ ఇంజనీర్లు, టీచర్లు, ప్రొఫెసర్లు, ఇంకా పెద్ద పెద్ద మహా మంచి మంచి రంగాల్లో రాణిస్తున్నారు. Thank you one and all. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much. Please subscribe my channel. Thank you very much.